జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
అందరికీ న్యాయం చేసే వకీల్ సాబ్ పవర్ స్టార్ pawan kalyan గారికి, ఈరోజు ఇక్కడికి వచ్చిన జన సైనికులకి, తెలుగుదేశం కార్యకర్తలకి, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు నేను ఇక్కడ ఉండి మాట్లాడుతున్నాను అంటే అది pawan kalyan గారు ఆశీర్వదిస్తేనే ఇక్కడ నుంచి మాట్లాడుతున్నాను. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రతినిధిగా ఇక్కడ మీ ముందు మాట్లాడుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదిస్తే ఇక్కడి నుంచి మీ ముందు మాట్లాడుతున్నాను. ఇక్కడ ఈ ప్రాంతం చాలా వెనుకబడి ఉంది. ఎందుకంటే యువత, ముఖ్యంగా యువత పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వరకు యాభై పర్సెంట్ ఉంది. చాలా మందికి ఉద్యోగాలు లేవు. వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటే ఈ కూటమి గెలవాలి. ఏదైతే రెండు సంవత్సరాల కిందటనే మన నాయకుడు pawan kalyan గారు వ్యతిరేక ఓటు చీలనివ్వను, చీలనివ్వను, చీలనివ్వనని ఆయన ఖచ్చితంగా చెప్పారు. ఈరోజు ఆయన వల్లనే ఈ కూటమి ఏర్పడడం జరిగింది. ఈ కూటమి మీ బాగు కోసం, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కోసం మనకి ఇక్కడ pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, ఢిల్లీలో నరేంద్ర మోడీ గారు ఉంటే ఈ ప్రాంతంలో పరిశ్రమలు తీసుకొచ్చి ఇక్కడ యువకులకు ఉద్యోగాలు తీసుకొచ్చే అవకాశం చేస్తానని చెప్పి ప్రధానమంత్రి ప్రతినిధిగా ఈ రోజు మీ ముందు మాటిస్తున్నాను. అలాగే కేంద్రంలో ఏ పథకం వచ్చినా ముందు మన అనకాపల్లెకు, యలమంచిలికి తీసుకొని వస్తానని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీరు పవన్ కళ్యాణ్తో పెట్టుకోవద్దు అని ఎప్పుడో చెప్పారు. పెట్టుకుంటే ఆయనకు తిక్క, ఆ తిక్క ఆ దానికి ఓ లెక్క ఉంది. రేపు పదమూడో తారీఖు ఆ లెక్క తీరుస్తామని చెప్పేసి చెప్తున్నా. ఏమాత్రం అనుమానం లేదు. pawan kalyan గారి సారథ్యంలో ఈ కూటమి విజయం సాధిస్తుంది, సాధిస్తుంది, సాధిస్తుంది. రేపు రాబోయే గవర్నమెంట్ మందే అని చెప్పి తెలియజేస్తూ, రేపు మీరు మొదటి ఓటు పార్లమెంటుకు కమలం గుర్తుకు ఓటు వేయండి, రెండో ఓటు అసెంబ్లీ అభ్యర్థికి విజయ్ కుమార్కు ఓటేసి గెలిపించవలసిందిగా కోరుచున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.